పెద్దది సమానం చిన్నది సమానం చిన్నది సమానం పెద్దది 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 సమానం పెద్దది సమానం పెద్దది పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం పెద్దది. ఆ, ఇటువైపు తిరిగిన వాళ్ళు అవుట్ అమ్మా. ఎవరెవరు పై- బయటికి రండి. ఆ, పో చిన్నారి అవుట్. పెద్దది సమానం చిన్నది. ఆ, అవుట్. మౌనిక అవుట్. పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం సమానం పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం సమానం అవుట్. పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం చిన్నది సమానం చిన్నది అవుట్. సమానం పెద్దది సమానం పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం పెద్దది సమానం పెద్దది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది సమానం చిన్నది సమానం పెద్దది చిన్నది.
సమానం, పెద్దది, చిన్నది, పెద్దది, సమానం, చిన్నది, సమానం, చిన్నది, సమానం, చిన్నది, సమానం, పెద్దది, సమానం, పెద్దది, సమానం, పెద్దది, సమానం, చిన్నది, పెద్దది, సమానం, చిన్నది, సమానం, పెద్దది, సమానం, పెద్దది. అవుట్. వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి అమ్మకి.